హెల్త్ డిపార్ట్మెంట్ చేసిన ప్రతిపాదనను కేబినెట్ ఆమోదించడం జరిగింది ఈ ప్రపోజల్స్ ద్వారా రాష్ట్రంలో దాదాపు ఐదు కోట్ల మందికి పైబడి వైద్య సేవలు అందించబడతాయి రెండు లక్షల నుంచి రెండున్నర లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల వరకు కూడా వైద్య విలువైన వైద్య సేవలు అందించబడతాయి దాంట్లో ఏంటంటే టూ పాయింట్ ఫైవ్ లాక్స్ విలువైన వైద్య సేవలని ఇన్సూరెన్స్ కంపెనీ అందిస్తుంది రెండు పాయింట్ ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలు విలువ చేసే వైద్య సేవల్ని డాక్టర్ ఎన్టీఆర్ ట్రస్ట్ ఏదైతే ఉందో ఆ ట్రస్ట్ ద్వారా సేవలు అందించబడతాయని చెప్పేసి మనం చేస్తాను గత ప్రభుత్వంలో ఈ సర్వీసెస్ ఏదైతే ఆరోగ్యశ్రీ అనే పథకం కింద చేసేవాళ్ళో వాళ్ళు కేవలం నాలుగు కోట్ల ముప్పై లక్షల మందికి మాత్రమే ఈ వైద్య సేవల్ని అందించడం జరిగేది అప్పుడు నాకు తెలిసి సబ్జెక్టివ్ కరెక్షన్ కేవలం ఐదు లక్షలు మాత్రమే వైద్య సేవలు విలువైన వైద్య సేవలను అందించే అనుకుంటాను బట్ ఇప్పుడు ఇరవై ఐదు లక్షల వైద్య సేవలు అందించడం అది కాదు రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడా ఓన్లీ ఈహెచ్ఎస్ ఎంప్లాయ్మెంట్ హౌసింగ్ స్కీమ్ ఎవరైతే పొందుతున్నారో వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళందరికీ కూడా రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా ఈ వైద్య సేవలు అందించబడి మనం చేస్తాను అదే ప్రత్యేకంగా వర్కింగ్ జర్నలిస్ట్ హెల్త్ స్కీమ్ ఏదైతే ఉందో దాని గురించి కూడా ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా ప్రస్తావించి వారికి కూడా ఈ వైద్య సేవలు అందించే పరిగణించాలని చెప్పేసి కన్సిడర్ చేయాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు సూచించారు తప్పకుండా వారికి కూడా సేవలు అందించడానికి ప్రయత్నం చేస్తానని చెప్పేసి మనం చేస్తాను